తెలంగాణ రాష్ట్ర విపత్తు స్పందన అగ్నిమాపక సేవల శాఖ ఆధ్వర్యంలో ఏప్రిల్ పద్నాలుగు నుండి ఇరవై వరకు అగ్నిమాపక వారోత్సవాలు నిర్వహించారు. అగ్ని ప్రమాదాల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలపైన ప్రజల్లో అవగాహన కోసం వారం రోజుల పాటు ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ ముగింపు కార్యక్రమం వరంగల్ ఫైర్ స్టేషన్ ఆవరణలో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వరంగల్ సెంట్రల్ జోన్ డీసీపీ అబ్దుల్ బారీ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, అగ్ని ప్రమాదం జరిగిన వెంటనే వన్ జీరో వన్కు సమాచారం ఇవ్వాలని, ఫైర్ సేఫ్టీ అనేది చాలా ముఖ్యమైన అంశమని అన్నారు. ఇటీవల జరిగిన పోచమ్మ మైదాన్ జకోటియా కాంప్లెక్స్లో జరిగిన అగ్ని ప్రమాదంలో వెనువెంటనే స్పందించిన మట్టెవాడ పోలీస్ ఇన్స్పెక్టర్ గోపిని ఆయన అభినందించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఫైర్ అధికారి మామిడి భగవాన్ రెడ్డి, వరంగల్ ఏసీపీ నందిరామ్ నాయక్, మట్టెవాడ పోలీస్ ఇన్స్పెక్టర్ గోపి, అగ్నిమాపక సహాయక అధికారి జయపాల్ రెడ్డి, వరంగల్, హన్మకొండ జిల్లాల ఫైర్ అధికారులు రవీందర్, నాగరాజు, ఫైర్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఎవరు పోలీస్, ఫైర్, ఎక్సైజ్ ఇప్పుడు చార్టర్డ్ ఇట్లాంటి ఎమర్జెన్సీ సర్వీస్ ప్రాణాలు
ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, like చేయండి.
నా బ్యాచ్లో I lost ten officers ex Naxalite మూమెంట్లో. నా బ్యాచ్ వాళ్ళు పది మంది ఆఫీసర్స్ చచ్చిపోయినారు నక్సలైట్ ఆపరేషన్స్. అలాగే ఫైర్ యాక్సిడెంట్స్లో చాలామంది చచ్చిపోయినారు. నిన్ననే మా దగ్గర హోంగార్డ్ ఇంజూర్డ్ అయ్యాడు నిన్న ఫైర్ యాక్సిడెంట్. అలాగే ఇప్పుడే బాంబే ఇన్సిడెంట్ చెప్తున్నారు, సిక్స్టీ సిక్స్ పర్సన్స్ ఒకేసారి చనిపోయినారు. అలాగే ఫారెస్ట్ డిపార్ట్మెంట్, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ప్రాణాలు లెక్క చేయకుండా పబ్లిక్ సర్వీస్ చేస్తారు. I appreciate, నేను మీ సర్వీసెస్ని బాగా అప్రిషియేట్ చేస్తున్నాను. ఇప్పుడు మాకు చాలా కొత్త విషయాలు తెలిసినాయి. ఇప్పుడు మేము ఇంతకుముందు ఫైర్ అంటే ఉత్తగాన అగ్ని ప్రమాదం జరిగితే ఫైర్ వాళ్ళని పిలిచేది అని అనుకుంటుండే. ఇప్పుడు కూడా రెస్క్యూ టీమ్ అనేది ఉంది. ఆ, మేము నెక్స్ట్ టైం సరే దేవుడు వల్ల ఆ టైం రాకూడదు, ఒకవేళ వచ్చినా మీ సర్వీసెస్ మేము ఉపయోగించుకుంటాం.